iOS twenty six update చేసిన తర్వాత చాలా మందికి వాళ్ళ ఫోన్స్లో బ్యాటరీ త్వరగా డ్రైన్ అవ్వడం, ఫోన్ ల్యాగ్ అవ్వడం, ఫోన్ ఓవర్ హీట్ అవ్వడం జరుగుతూ ఉన్నాయి. దీనిపైన యాపిల్ స్పందించింది.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఈ అప్డేట్ చేసుకున్న తర్వాత బ్యాటరీ ఇష్యూస్, హీటింగ్ ఇష్యూస్ సహజంగానే వస్తాయని చెప్పి యాపిల్ చెప్తుంది. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు కొత్తగా అప్డేట్ చేసుకున్న తర్వాత మీ అప్డేట్కి తగ్గట్టు మీ ఫోన్లో ఉన్న యాప్స్ ఆప్టిమైజేషన్ అవ్వాలి అండ్ కొత్త అప్డేట్లో వచ్చిన ఫైల్స్ మీ ఫోన్లో ఉన్న ఫైల్స్ సింక్ అవ్వాలి. సో దీనికి బ్యాక్గ్రౌండ్లో ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. దీనికి కొంచెం టైం పడుతుంది. ఈ ప్రాసెస్ జరిగేంతసేపు మీ ఫోన్లో ఓవర్ హీటింగ్ ఇష్యూస్ మీరు నోటీస్ చేస్తారు, బ్యాటరీ డ్రైన్ ఇష్యూస్ అయితే మీరు నోటీస్ చేస్తారని చెప్పి యాపిల్ చెప్తుంది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఐఓఎస్ ఎయిటీన్లో కూడా చాలా మంది యూజర్స్ ఇదే ప్రాబ్లమ్ నోటీస్ చేశారు. Maximum iOS eighteen point two కల్లా ఇష్యూస్ అన్ని సాల్వ్ అయిపోయాయి. మేబీ ఈ అప్డేట్లో ఎక్కువ మంది యూజర్స్ ఈ ప్రాబ్లమ్ నోటీస్ చేస్తే యాపిల్ నెక్స్ట్ అప్డేట్లో దీన్ని ఫిక్స్ చేయొచ్చు. ఐఓఎస్ ట్వంటీ సిక్స్ అప్డేట్ చేసుకున్న మీ ఫ్రెండ్కి ఈ వీడియోని షేర్ చేయండి.